Hi viewers, welcome to Aadhan Marokonam. నేను Prasad. పోలీసుల బట్టలు ఊడదీస్తా మరల జగన్ పాత పాట. విషయం ఏంటంటే, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు సత్యసాయి జిల్లాలోని raptadu నియోజకవర్గం పర్యటించారు. సో ఎవరైతే లింగయ్య అనే వ్యక్తి మృతి చెందాడు, హత్యగావించబడ్డాడు, సో ఇదంతా కూడా కూటమి ప్రభుత్వం వల్లనే అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు అక్కడ పరామర్శకు వెళ్ళిన తర్వాత ప్రెస్ మీట్ పెట్టి చాలా చాలా వ్యాఖ్యలు చేయడం జరిగింది. అందులో ప్రధానంగా ఈ లింగయ్య అనే వ్యక్తిని హత్య చేశారు అని చెప్పేసి, సో ఈ విధంగా ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసి పోలీసులను కూడా పొల్యూట్ చేసి ఇంత దరిద్రమైన రాజకీయం chandrababu naidu గారు చేస్తున్నారు అని చెప్పేసి అన్నారు. ఇక్కడ నిజంగా లింగయ్య అనే వ్యక్తిని హత్య చేసి ఉంటే పోలీసుల దర్యాప్తులో తేలితే దాన్ని ఎవరైనా సరే ఉపేక్షించరు, ఖండించాల్సిందే. అది కూటమి ప్రభుత్వంలో జరిగినా, వైసీపీ హయాంలో జరిగినా, ఎవరి హయాంలో జరిగినా ఒక హత్య జరిగింది అంటే అది ఆ ప్రభుత్వ వైఫల్యంగానే పరిగణించాలి. లా అండ్ ఆర్డరు మరి ఏం చేస్తుంది అని చెప్పేసి ప్రశ్నించవచ్చు. కానీ అసలు ఈ తరహా రాజకీయం ప్రజాస్వామ్యానికి అసలు మంచిది కాదని జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు చూసారా. ఈ తరహా రాజకీయం మొదలైంది ఎక్కడా అని కనుక మనం మాట్లాడుకోవాల్సి వస్తే, వైసీపీ ముందు వైసీపీ తర్వాత అన్నట్లుగా, వైసీపీకి ముందు అంటే వైసీపీ ఆవిర్భావానికి ముందు ఎప్పుడైనా సరే ఈ రకమైన రాజకీయాలు జరిగినాయా? వైసీపీ అధికారంలో ఉన్న సమయంలో ఏ విధమైన హత్యలు, ఏ విధమైన దాడులు జరిగినాయి ఒకసారి ఒక్కసారి మీకు గుర్తు చేసే ప్రయత్నం చేస్తా. స్థానిక సంస్థల ఎన్నికల సమయంలో ఏదైతే ఆ త్వరగా కిషోర్ అనే వ్యక్తి మరి బోండా ఉమా, బుద్ధ వెంకన్న వాళ్ళ వాహనంలో వెళ్తుంటే వాళ్ళ వాహనం పైన దాడికి పాల్పడింది ఎవరు? ఇదే మాచర్ల మెయిన్ సర్కిల్లో పెద్ద పెద్ద దొంగలు వేసుకొని వాహనాన్ని ధ్వంసం చేసి చేసింది ఎవరు? ఇదే పల్నాడులో తోట చంద్రయ్య అనే వ్యక్తిని జై చంద్రబాబు అని అంటే కాదు కాదు జై జగన్ అనాల్సిందే అని చెప్పేసి ఆయన పీక మీద కత్తి పెట్టి బెదిరించినా కానీ ఆయన జై బాబు అని అందుకు అన్నందుకు గాను ఆయన పీక కోసి హత్య చేసింది ఎవరు? ఈ రాజకీయాలన్నిటికీ వంతపాడింది ఎవరు? అంతెందుకు, ఒక ఎమ్మెల్సీ మరి ఒక డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని ఆ రకంగా హత్య చేసి ఇంటికాడ డెలివరీ చేస్తే ప్రక్కన కూర్చోబెట్టుకుంది ఎవరు? ఈ తరహా రాజకీయాలు తీసుకొచ్చింది, మొదలుపెట్టింది ఎవరు? సరే, ఇప్పుడు ఆ వ్యక్తిని హత్య చేశారా? ఖచ్చితంగా ప్రశ్నించండి. కానీ ఆ ప్రశ్నించే హక్కు ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి ఉందా? వాళ్ళ ప్రభుత్వ హయాంలో ఏ రకమైన దాడులు, స్థానిక సంస్థల ఎన్నికలలో కనీసం నామినేషన్లన్నా వేయనిచ్చారా? మరలా ఇక్కడ బలం లేకుండా జగన్మోహన్ ఇది chandrababu naidu గారు ఈ విధంగా చేస్తున్నారు, ఆ విధంగా చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు. బలం అంటే సంఖ్యాబలం అనే కదా. మరి ఏ సంఖ్యా బలంను బట్టి అక్కడ ప్రతిపక్షం ప్రభుత్వం అనేది ఏర్పడుతుందో మరి ఆ సంఖ్యా బలం అనేది కూడా మీకు లేదు కదా. పద్దెనిమిది అనే సంఖ్య లేదు అసెంబ్లీలో, కేవలం పదకొండు మాత్రమే ఉంది. మరి ఆ సంఖ్యా బలాన్ని చూసుకోకుండా మాకు ప్రతిపక్ష హోదా కావాలి అని ఎలా మాట్లాడుతున్నారు? మరి అలా అదే సంఖ్యాబలం గురించి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ ఉన్నారు. ఒక్క మాట ఆయన అడుగుతున్నారు అంటే ఆ మాట అడగడానికి వాళ్ళకి అర్హత ఉందా లేదా? గతంలో వీళ్ళు చేసిన పరిస్థితులు ఏంటి? గతంలో వాళ్ళు చేశారు కాబట్టి ఇప్పుడు కూటమి ప్రభుత్వం చేస్తుంది అని చెప్పేసి వీళ్ళని సమర్థించడం కూటమి ప్రభుత్వాన్ని కూడా. కానీ ఇట్లాంటి రాజకీయాలకు మాత్రం నాంది పలకాలి, స్వస్తి చెప్పాల్సిందే. ఏదైనా ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ పరామర్శకు వెళుతున్నారు అని చెప్పేసి అనగానే అఫ్కోర్స్ దానికి ముందు వార్ ఆఫ్ ఓట్స్ జరిగినాయి. పరిటాల సునీత గారు కూడా అన్నారు మీరు ఎలా వస్తారో రండి చూస్తాను నేను అని చెప్పేసి అని. కానీ ఇదే జగన్మోహన్ రెడ్డి పర్యటన తదనంతరం ఇదే పరిటాల సునీత గారు మాట్లాడారు. మా నాయకుడు చెప్పారు రానివ్వండి, మాట్లాడుకునేవ్వండి, చేసుకునేవ్వండి, వెళ్ళనివ్వండి, అంతేగాని సరైన భద్రత కల్పించండి అని చెప్పేసి అన్నారు. మీరు వచ్చారు, మాట్లాడారు, వెళ్ళారు. కానీ మాట్లాడిందంతా అబద్ధమే అని చెప్పేసి ఆవిడ తిరిగి కౌంటర్లు వేస్తున్నారు, అది వేరే విషయం. కానీ ఇక్కడ అసలు రాజకీయాలు ఎంత దౌర్భాగ్యంగా తయారయ్యాయి అనేదానికి నిదర్శనం. ముందుగా ఏంటి అంటే ఇక్కడ దారి చూపించింది ఎవరు? అసలు అంత కిరాతకంగా ఎక్కడికక్కడ వ్యక్తులను నిర్బంధించడం, కేసులు పెడతాం. కేసులు అంటే గుర్తొచ్చింది, అక్రమంగా కేసులు పెట్టారంట. ఎవరెవరి పైన తెలుసా? పోసాని కృష్ణమురళి పైన అక్రమంగా కేసు పెట్టారంట, వల్లభనేని వంశీ పైన అక్రమంగా కేసు పెట్టారంట, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి పైన అక్రమంగా కేసు పెట్టారంట. సో ఈ విధంగా కక్షపూరిత ధోరణితో వ్యవహరిస్తుంది కూటమి ప్రభుత్వం అని చెప్పేసి అన్నారు. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి చేసింది ఏంటి? ఈవీఎం ధ్వంసం చేయటం, అది కళ్ళకు కనపడినట్లు సీసీటీవీ ఫుటేజ్లో లేదా? పోసాని కృష్ణమురళి చేసింది ఏంటి? ఆయన మాట్లాడిన వ్యాఖ్యలు ఏంటి? అది కళ్ళ ముందు కనపడలేదా? వల్లభనేని వంశీ చేసిన వ్యాఖ్యలు ఏంటి? కనిపించట్లేదా? నందిగం సురేష్ ఆయన చేసింది ఏంటి? అది కళ్ళకు కనపడట్లేదా? ఇవన్నీ ఈ రకంగా కళ్ళకు కనపడుతుంటే పైగా దాన్ని కూడా సమర్థించుకుంటే కక్షపూరిత ధోరణితో వ్యవహరిస్తున్నారు అని చెప్పేసి అంటే ప్రజలు ఏమైనా సరే నమ్మే అవకాశాలు ఉన్నాయా? మరి ఆ రకంగా వీడియోలు తీసిన వాళ్ళని, హత్యలు చేసిన వాళ్ళని, అవినీతి అక్రమాలు చేసిన వాళ్ళని, అంతెందుకు కాకినాడ పోర్ట్, ఆ పోర్టు భూముల్ని ఏ రకంగా బెదిరించి భయపెట్టి వాళ్ళ దగ్గర నుంచి రాసుకొని రాపిచ్చేసుకొని తర్వాత తిరిగి మొన్న వాళ్ళ భూములు వాళ్ళకి రాసించేశారు కదా. ఇదంతా ఎక్కడ జరిగింది? ఎప్పుడు జరిగింది? ఎవరు హయాంలో చేశారు? జోగి రమేష్ ఏం మాట్లాడాడు? సాక్షాత్తు సీఎంగా ఉన్న చంద్ర జగన్మోహన్ రెడ్డి గారిని ప్రక్కన కూర్చోబెట్టుకొని ఏ రకంగా మాట్లాడారు? దాన్ని ఎవరు సమర్థించారు? మరి ఆ జోగి రమేష్ అప్పుడు అంత విర్రవీగిన మాట్లాడిన వ్యక్తి ఇవాళ ఎక్కడున్నాడు? ఎక్కడైనా కనిపిస్తున్నాడా? అప్పుడు అరే తురే అని మాట్లాడు కదా chandrababu naidu గారిని, లోకేష్ గారిని, పవన్ కళ్యాణ్ గారిని. ఇవాళ ఎక్కడున్నాడు మరి అదే వ్యక్తి? ఇవాళ మాట్లాడమండి అలాగా.
అలా ఉంటుంది అన్నమాట పరిస్థితి. అంటే మనకు అధికారం ఉంటే కన్ను మిన్ను కాని రాకుండా ఇష్టానురీతిగా మాట్లాడతాం, ఎవరినైనా ఏదైనా సరే మాట తోలుతాం. అదే అధికారం కోల్పోయామనుకోండి, అమ్మో మనకెందుకు వచ్చిన గొడవ అని చెప్పేసి మోటా ముళ్ళు సర్దుకొని పక్కకి వెళ్ళిపోతాం. ఇదే రాజకీయం అంటే. మరి ఇదే తెలుగుదేశం పార్టీ నాయకులు కావచ్చు, జనసేన పార్టీ కార్యకర్తలు కావచ్చు, వీళ్ళందరినీ గత ప్రభుత్వ హయాంలో ఏ రకంగా టార్గెటెడ్ చేసినా కానీ కేసులను ఎదుర్కొన్నారు, ధైర్యంగా పోరాడారు. కానీ ఆ పోరాటం ఇప్పుడు వీళ్ళలో కనిపించట్లేదే. నిజంగా వీళ్ళు అవినీతి అక్రమాలు లేదా దౌర్జన్యాలు దాడులు ఆ రకంగా చేస్తూ ఉంటే ఖచ్చితంగా ప్రజలు అన్నీ కూడా గమనిస్తూ ఉంటారు. దానికి తగినట్టుగా ఏం జరగబోతుంది ఏంటి అనేది ప్రజలే నిర్ణయించుకుంటారు. ఎల్లకాలం chandrababu naidu గారే ముఖ్యమంత్రిగా ఉండరు అని జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు చెబుతున్నారు. మరి ఎల్లకాలం జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉంటారని చెప్పేసి ఎవరైనా చెప్పారు? అప్పుడు మీరే చెప్పారు డైరెక్ట్గా. పాతికేళ్ళు ముప్పై ఏళ్ళు ఇష్టం రీతిగా మార్చుకోవడాలు, మేము అన్ని సంవత్సరాలు ఉంటాం ఎన్ని సంవత్సరాలు ఉంటామని చెప్పేసి చెప్పుకోవడాలు. ఇదేంటి ట్వంటీ ట్వంటీ ఫోర్ జగన్ అన్న once more, T D P no more అని అని చెప్పేసి చెప్పిన రోజా ఆవిడ ఎక్కడున్నారు? సో ఇలా అప్పుడు చుట్టూ చేరి బోర్లు వాదేస్తూ ఉంటే అబ్బా ఎంత వినసొంపుగా ఉందో అని అని చెప్పేసి చక్కగా అసెంబ్లీ వేదికకు కూడా ఇష్టానురీతిగా మాట్లాడేసుకుని డప్పులు కొట్టించుకున్నారు అప్పుడు. ఇప్పుడు తీరా కట్ చేస్తే ఏంటి పరిస్థితి? అసలు ఓడిపోయిన వాళ్ళు ఎక్కడున్నారో తెలియదు. కొంతమంది అయితే పార్టీ వీడిపోతున్నారు, మరి కొంతమంది అయితే అసలు పార్టీలో ఉన్నారో లేరో కూడా అర్థం కావట్లా. సో కొంతమందికి అవినీతి అక్రమాలు చేసిన వాళ్ళైతే సైలెంట్గా ఉండరు, ఎందుకు వచ్చిన గొడవలే అటు చేసి ఇటు చేసి ఫోకస్ మళ్ళీ మన వైపు తిరిగింది అనుకోండి, లేని పోయిన తలనొప్పి. ఇప్పటికే వాళ్ళు రెడ్ బుక్ అంటున్నారు, అది అంటున్నారు, ఇది అంటున్నారు అని. ఇదే జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు అంటున్నారు రెడ్ బుక్ రాజ్యాంగం అది ఇది అని చెప్పేసి అని. రెడ్ బుక్ రాజ్యాంగం అని చెప్పేసి లోకేష్ గారు ఏది యువగళం యాత్రలను చెప్పారు, ఆయన ఎన్నికలకు ముందే చెప్పారు ఖచ్చితంగా రెడ్ బుక్ ఉంటుంది అనేది. సో ఎవరెవరైతే నిబంధనలు ఉల్లంఘించి పనిచేసిన అధికారులు ఉన్నారో, అట్లాగే అప్రజాస్వామ్యంగా ప్రవర్తించిన రాజకీయ నాయకులు ఉన్నారో వాళ్ళ పట్ల రెడ్ బుక్ అనేది ఉంటుంది అని అని చెప్పేసి అన్నారు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుందంటే ఆల్రెడీ వీళ్ళు చెప్పే వచ్చారు ప్రజలకు ఆల్రెడీ రెడ్ బుక్ ఉంటుంది అని చెప్పేసి అని. కానీ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి పరిపాలన చేసే ముందు మాత్రం ఆ రకంగా ఏం చెప్పలేదే. కానీ వాళ్ళని లేదు, వీళ్ళని లేదు, సామాన్యులు లేదు, మాజీ ముఖ్యమంత్రి లేదు, ఎవరినైనా అక్రమంగా ఎలా పడితే అలాగా సాక్ష్యాధారాలు లేకుండా అరెస్ట్ చేసింది ఎవరు? ఎల్లకాలం chandrababu naidu గారు అధికారంలో ఉంటారని అనుకుంటున్నారేమో అని చెప్పేసి ఇవాళ మాట్లాడుతున్నారు. మరి ఎల్లకాలం జగన్మోహన్ రెడ్డి గారు ఉందామని చెప్పేసి అనుకోని కాదా ఈ రకంగా వ్యవహరించింది? సో పోలీసులను ఉద్దేశించి అదే నిజం మాట్లాడుతున్నారు. ఎంతమంది ఐపీఎస్ అధికారులు బలైపోయారు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో వాళ్ళు చేసిన పనులకు గాను? ఐపీఎస్ అధికారులే బలైపోయారు కదా. ఇవాళ చాలామంది సస్పెండ్ అయ్యి కేసులు ఎదుర్కొంటున్నారు కదా, ఛార్జ్షీట్లో నమోదై ఉన్నాయి కదా వాళ్ళ పేర్లు.
మరి దీనికి ఏం చెప్పాలి సమాధానం? మరలా ఇదే పోలీసులను ఉద్దేశించి ఇదిగో ఈ రకంగా ఉంటుంది, బట్టలు ఓడదీస్తానని చెప్పేసి అంటున్నారు. సో నిజంగా పోలీసులు అఫ్కోర్స్ కొంతమంది ఉంటారు ఒక్కో పార్టీకి లేకపోతే ఒక్కొక్క నాయకుడితో వాళ్ళకు అనుకూలంగా, కానీ ఇక్కడ పోలీసులు అందరూ కూడా కొంత కొంతమంది ఉంటారుగా సిన్సియర్గా పనిచేసేవాళ్ళు. మరి ఆ సిన్సియర్గా పనిచేసే వాళ్ళని ఏమనాలి? సో ఇలా ప్రతి ఒక్కరిని ఉద్దేశించి అలా మాట్లాడుకుంటూ పోతే నిజంగా మీరు పరిపాలన చేసినప్పుడు ఏ పోలీస్ అధికారిని కూడా ఈ రకంగా ఇన్ఫ్లుయెన్స్ చేయకుండా చట్టం పని మీ పని మీరు చేసుకుంటా వెళ్ళిపోండి అని చెప్పేసి వీళ్ళు ఎటువంటి రాజకీయ జోక్యం చేసుకోకుండా పరిపాలన కొనసాగించారా? అది జరుగుతుందా? అది ఇంకా వైసీపీ హయాంలో ఇంకొక నాలుగైదు పర్సెంట్ ఎక్కువే ఉందిగా. అదేమిటి అంటే ఆ పోలీసులందరూ ఏ విధంగా వ్యవహరించారో మనం క్రొత్తగా చెప్పేది ఏముంటుంది? సో ఇవాళ ఇంకా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా వైసీపీ వాళ్ళకే చాలా అనువుగా ఉంటున్నారని చెప్పేసి కొన్ని ప్రత్యక్ష ఉదాహరణలు ఉన్నాయి. బోరుగడ్డ అనిల్ని అరెస్ట్ చేసినప్పుడు కావచ్చు, ఆయనకు జరిగిన రాస మర్యాదల గురించి కావచ్చు, ఇలా కొన్ని కొన్ని. సో అంటే ఇంకా కొంతమంది పోలీసులు సాఫ్ట్గానే వ్యవహరిస్తున్నారు. కానీ ఇదే పోలీసులు కూటమి సారీ ఇదే పోలీసులు వైసీపీ హయాంలో ఏ రకంగా అమరావతి రైతులపైన భౌతిక దాడులకు పాల్పడ్డారు? రైతులపైనే కొంతమంది పోలీస్ అధికారులు మహిళల కడుపుల్లో కూడా కొట్టారే, కాలుతో తన్నారే. మరి అప్పుడు పోలీసులు వ్యవహరించిన తీరు పట్ల ఏ రోజు కూడా మాట్లాడలేదే, తప్పని చెప్పేసి ఒక ముఖ్యమంత్రిగా ఖండించలేదే. కానీ ఇవాళ మాత్రం ఇదిగో ఇలా జరిగిపోయింది, జరిగిపోయింది జరిగిపోయింది. నిజంగా ఇవాళ నిబంధనలు అతిక్రమించి ఈ విధంగా జరిగితే ఎవరైనా సరే దాన్ని తప్పు పట్టాల్సిందే, దాంట్లో ఎటువంటి ఆల్టర్నేట్ ఆప్షన్ ఉండదు. కానీ ఆ ప్రశ్నించే హక్కు, ఆ యొక్క అర్హత వైసీపీ వాళ్ళకి లేదా జగన్మోహన్ రెడ్డి గారికి ఉందా లేదా అనేది మాత్రం ప్రశ్నించుకోవాలి. మరలా అధికారంలోకి వస్తే నేను ఇదే చేస్తా, ఇదే పోలీసు అధికారులకి బట్టలు ఊడదీస్తాను, ఉద్యోగాలు లేకుండా చేస్తాను, నడి రోడ్డు మీద నిలబెడతాను అని చెప్పేసి అంటున్నారు. మరి ఈ విధంగా ఇట్లా వార్నింగ్లు ఇస్తే ప్రజలు ఏదైనా సరే మరలా ఆదరించే పరిస్థితి ఉంటుందా? మరి అది ప్రజలే డిసైడ్ చేసుకుంటారు. ఎందుకంటే ఇక్కడ చట్టానికి లోబడి ఏదైనా సరే చర్యలు తీసుకుంటాను అని అంటాం వేరు, నేను డైరెక్ట్గా బట్టలు ఊడదీసేస్తానని చెప్పేసి అంటాం వేరు. మరి బట్టలు ఊడదీసే పరిస్థితులు ఏంటో, ఏం జరగబోతుందో ఏంటో చూద్దాం. మరి మొత్తానికి జగన్మోహన్ రెడ్డి గారు అయితే వాళ్ళు గట్టిగానే ఫైర్ అయ్యారు. మరి దీనిపైన కూటమి ప్రభుత్వం కూడా ఏ విధంగా కౌంటర్ వేస్తుంది ఏంటి అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మరలా అదే పాత పాట పోలీసులు బట్టలు ఊడదీస్తామని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు ఆవేశపూరితంగా చేసిన వ్యాఖ్యలపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆధార్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.